రిస్క్లో ఉన్నట్టే కదక్కా. బావ ప్రాణానికి ప్రమాదం లేదు, కానీ బావ పూర్తిగా మనల్ని మర్చిపోతారు కదా. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసి బావకు గతం గుర్తొచ్చేటట్టు చెయ్యాలి, లేదంటే పూర్తిగా ఆ యామిని మాయలో పడిపోతాడు బావ అని చెప్పాను. కానీ అదే ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు. నా భర్తను లోపరుచుకోవడానికి ఇన్ని నాటకాలు వేస్తుంది కదా, ఖచ్చితంగా దానికి నేను తెలిసే ఉంటుంది. నేను ఎదురుపడినా అది నా భర్త దగ్గరికి నన్ను రానివ్వదు. ఇప్పుడు దానికి తెలియని వ్యక్తి మన కుటుంబ సభ్యుల నుంచి ఎవరొకరు వెళ్ళి మీ బావకు పరిచయం అవ్వాలి, ఎలా ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ దానికి ఒకటే పరిష్కారం కవి అని చెప్పనేసరికి నేనేం చేయగలనప్పు అని చెప్పాను. కానీ నువ్వే చేయగలవు కూచి, మీ అన్నయ్య దగ్గరికి నువ్వే వెళ్ళగలవను. కానీ ఇప్పుడు నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళినా అన్నయ్య నన్ను గుర్తుపట్టలేడు కదా అని చెప్పాను. కానీ ఒకటే ప్రాబ్లం ఏముంది, ఒకటే సొల్యూషన్, నువ్వు అన్నయ్యకి మంచి క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పు. యామిని అన్న పేరు ఒకటి ఆల్రెడీ అక్క చెప్పింది కాబట్టి యామిని నువ్వు నేను క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పు. నీ గురించే నేను అమెరికాలో ఉండేవాడిని, అమెరికా నుంచి నేనే నిన్ను కలవడానికి ఇండియా వచ్చేసరికి నీకు ఫోన్లు చేశానని ఏదో ఒక స్టోరీ చెప్పుకోచి అని చెప్పాను. కానీ అలా చేస్తే యామినికి అనుమానం వస్తుందేమో అనగాని అస్సలు రాదు. ఎందుకంటే తన పేరు రాజ్ అన్న విషయం ఎక్కడా చెప్పకుండా ఒరే ఒరే అన్నట్టుగానే మాట్లాడు మీ అన్నయ్యతోటి. అప్పుడు తన ఫ్రెండే అయ్యుంటాడు అని అనుకుని రావచ్చు కదా. యామిని కూడా అంటే ఇప్పుడు తను ఏదైనా అన్నా కానీ ఏం మాట్లాడలేదు. అలాగా మీ అన్నయ్యకి గతాన్ని గుర్తు తీసుకురావచ్చు అని చెప్పాను. కానీ నా వల్ల అవుతుందా, యామిని దేని అనుమానం వస్తుందేమో అని కానీ అస్సలు రాకుండా నువ్వే మేనేజ్ చేయాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలియదు. అక్క బాధ చూస్తున్నావు కదా, ఇంట్లో వాళ్ళంతా కూడా ఎంతలా బాధపడుతున్నారో చూస్తున్నావు కదా. అక్క గురించి ఆలోచించైనా సరే బావకు గతం గుర్తొచ్చేటట్టు చెయ్యాలి. అక్క వాళ్ళ పెళ్లి ఫొటోసు అన్నీ కూడా నీతో తీసుకువెళ్ళు, నీ దగ్గర పెట్టుకో. ఎవరూ లేని సమయంలో ఆ ఫొటోస్ చూపించి గతాన్ని గుర్తు చెయ్యి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గతాన్ని గుర్తు చేస్తూ నువ్వు చెప్పిన ఏమీ బయటకు చెప్పకుండా ఉండేటట్టుగా ఎక్కడికక్కడ బావను మాటలతో మెస్మరైజ్ చెయ్యి అనగానే ఏమో అప్పు నా వల్ల అవుతుందా అని భయంగా ఉందనగానే ఖచ్చితంగా అవుతుంది. అక్కా బావలను కలపాల్సిన బాధ్యత నీదే, ఈ ఇంటి వారసుని ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత నీదే, నీ అన్నయ్యని ఈ ఇంటికి కుటుంబ సభ్యులకి దగ్గర చేయవలసిన బాధ్యత నీదే అని చెప్పి ఇంకా ముగ్గురు మాట్లాడుకుంటారు. సరే రేపే వెళ్తానని ఇంకా ఇల్లు చూసావక్క అనగానే చూసానప్పు అనగానే పలానా చోట అనేసరికి దూరం నుంచే లగేజీతో సహా అక్కడికి వస్తాడు. అంటే అక్కడ ఎలా చేస్తాడు అంటే తన పేరు రామ్ అన్నట్టే చెప్తాడు, పైగా యామిని ముగ్గురు ఫ్రెండ్స్ అన్నట్టే చెప్తాడు. యామిని ఏం చేస్తుంది, తన పేరు రామ్ కాదు రాజు, ఆ విషయం బయట పెట్టగలదా? వీడు నీ ఫ్రెండ్ కాదు అని చెప్పగలడా? ఏమీ చెప్పలేదు. ఎందుకంటే అక్కడ పేర్లన్నీ మ్యాచ్ అయ్యేటట్టుగానే చెప్తారు కదా. నువ్వు నేను అందరం అదే స్కూల్లో చదివామని, నీ మమ్మీ డాడీ యాక్సిడెంట్లు అని అన్నీ కూడా యామిని ఏదైతే చెప్తుందో కళ్యాణ్ కూడా అదే చెప్పమని కావ్య మొత్తం అంతా కూడా చెప్తుంది. చెప్పేసరికి మొత్తం అంతా కూడా నీకు యాక్సిడెంట్ అయిందంటే నేను బయలుదేరదామనుకున్నాను, నాకు ఇంకా ఇలా అయ్యేసరికి 6 నెలల క్రితం యాక్సిడెంట్ అయిందని చెప్పారు అంటూ మొత్తం అంతా కూడా మ్యాచ్ అయ్యేటట్టుగా చెప్పేసరికి రాజ్ కూడా తన ఫ్రెండేనేమోనని నమ్ముతాడు. ఇంకా అలాగే లోపలికి వెళ్తారు. యామిని ఏమీ చేయలేదు, నేను రామ్ రూమ్లోనే ఉంటానని చెప్పి రామ్ రూమ్లోనే ఉంటాడు. ఏంటి నీ పేరు, నీ గతం ఏంటో తెలుసుకోవాలని అనిపిస్తుందా అని చెప్పాను కానీ అవును నా గతం ఏంటో తెలుసుకోవాలని ఉంది కళ్యాణ్ అంటూ మాట్లాడేసరికి నీ గతాన్ని నేను నీకు గుర్తు చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆ విషయాన్ని బయట పెట్టొద్దు, నీ గతం ఏంటో నీకు గుర్తొచ్చిన తర్వాత అసలేంటో, అసలు ఎవరు నిజమైన వాళ్ళో ఎవరు ఎలాంటి వాళ్ళో నేను నీకేమవుతానో అన్నీ నీకు గుర్తొస్తాయి, కానీ నేను చెప్పింది ఏది కూడా నువ్వు యామినికి చెప్పనని నాకు మాట ఇస్తేనే నీ గతం నీకు గుర్తొచ్చేలా నేను చేస్తాను అని చెప్పి ఇంకా కళ్యాణ్ మాట్లాడతాడు. అనేసరికి రాజుకి కావాల్సింది కూడా గతం గుర్తు రావడమే కదా అని చెప్పి సరే అని చెప్తాడు. ఇంకా కళ్యాణ్ తన దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాడు. కొన్ని రోజులు అలాగే ఉంటుంది. ఉండేసరికి యామినికి అనుమానం వచ్చినా కానీ ఎక్కడికక్కడ రాజ్ మెయింటైన్ చేస్తూ గతాన్ని నేనెందుకు గుర్తు చేసుకుంటాను, అయినా గతం గుర్తు చేసుకుంటే నాకు హెడేక్ వస్తుంది కదా అన్నట్టుగా మాట్లాడుతూ యామినికి డౌట్ రాకుండా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ చెప్పే ప్రతి ఒక్కటి జ్ఞాపకం తెచ్చుకుని ప్రతి ఒక్కటి కూడా తన లైఫ్లో జరిగిందా, ఈ మనిషి గుర్తున్నారా, ఈ మనిషిని నువ్వు చూసావా అంటూ ఇంట్లో వాళ్ళ ఫొటోసు ఇంకా కావ్య ఫోటో చూపించేసరికి ఈవిడిని నేను హాస్పిటల్లో జాయిన్ చేశాను, దీనికి నాకు ఏదో సంబంధం ఉందని నాకు అనిపించింది, తనెవరు అని చెప్పాను కానీ నీ భార్య అంటూ పెళ్లి ఫోటో చూపిస్తాడు. ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే నాకు పెళ్ళయిందా, మరి నేను యామినితో ఎంగేజ్మెంట్ అనగానే అదంతా ట్రాష్, అంతా అబద్ధం, యామినికి నీకు ఎలాంటి సంబంధం లేదు, తను నిన్నొకప్పుడు ప్రేమించిన వ్యక్తే. ఈలోపు కళ్యాణ్ తన ఫ్రెండ్స్కి కాల్ చేసి యామిని గురించి అడిగేసరికి మొత్తం యామిని గురించి పుట్టు పూర్వత్రాలన్నీ కూడా వచ్చేస్తాయి. అవన్నీ కూడా కళ్యాణ్ అయితే రాజ్కి మొత్తం వివరించి చెప్తాడు. ఇంక ఇక్కడ ఒకరోజు ఇద్దరం బయటకు వెళ్దామా అని ఇద్దరు బయటకు వెళ్ళి కావ్యని కలవడం, అప్పును కలవడం, ఇంకా అలా చేసేసరికి ఇంకా రాజుకి పూర్తిగా గతంతో పాటు ప్రస్తుతం కూడా గుర్తొచ్చేస్తుంది. అంటే ప్రస్తుతంలో యామిని ఎలా నాటకాలు ఆడుతుంది అవన్నీ కూడా జ్ఞాపకం తెచ్చుకుంటాడు. మొత్తం అంతా కూడా చేసిన తర్వాత ఒకటే అర్థమవుతుంది, రాజుని మోసం చేస్తుంది యామిని, తన కుటుంబ సభ్యుల నుంచి దూరం చేస్తుందన్న విషయం గుర్తు అంటే తన విషయాన్ని తెలుసుకుని ఇంకా బ్రతకనివ్వకూడదు అన్న ఉద్దేశానికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి వాళ్ళు ఉన్న వాళ్ళు కదా, యామిని దగ్గర రివాల్వర్ తన రూమ్లో ఉంటుంది. తన రూమ్లో ఉన్న రివాల్వర్ని కాస్త ఒక రాత్రిపూట వెళ్ళి రాజు అయితే మరుసటి రోజే నేను ఎవరో రివీల్ చేసేయాలి అని ఉద్దేశానికి వచ్చేసి ఇంకా రాజు అయితే యామిని తన గదిలోకి రాబోయేసరికి గన్ను గురిపెడతాడు. గురిపెట్టేసరికి రామ్ ఏంటి అని చెప్పాను కానీ నిజం చెప్పు, నా పేరు రామా, నేను నిజంగా నీ భావన, నీకు నాకు ఎంగేజ్మెంట్ జరిగిందా, నిజం నువ్వు ఒప్పుకుంటావా, నా నోటితో నన్నే చెప్పమంటావా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నాం రామ్, నువ్వు నేను బావా మరదలు కదా అని చెప్పాననే అబద్ధం, నాకు పెళ్ళైంది, నా భార్య పేరు కళావతి, నాకు కుటుంబం ఉంది, మాది దుగ్గిరాల ఫ్యామిలీ, మేమంతా ఒకే చోట ఉంటాము, నువ్వు మా కుటుంబం నుంచి నన్ను దూరం చేసి నీ బావగా కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేయాలనుకుంటున్నావా? నిన్ను ఆ కాలేజీ డేస్లోనే అసహించుకున్నాను, నువ్వంటే అసహ్యమని చెప్పే కదా నేను అక్కడి నుంచి వచ్చేసాను, మరి నా వెంట పడతావెందుకు? ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదా, సిగ్గులేదా? ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్ని రకాలుగా చెప్పాలి నీకు? ఎన్నోసార్లు చెప్పాను నీ మెంటాలిటీ ఉన్న నాకు సెట్ కాదు అని. అది అయిపోయింది, ఇంకా నిన్ను వదిలేసి వచ్చాను, నేను మరొక పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాను. మరి అలాంటి తప్పుడు నా లైఫ్లోకి ఎందుకు నువ్వు వస్తావు, నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? ఇప్పుడు కూడా నాకు యాక్సిడెంట్ చేసింది నువ్వే. నా భార్యను చంపాలని ప్రయత్నిస్తే అది పొరపాటున కారుకి తగలడం వల్లే కదా, వీడే కదా అంటూ ఇంకా చూపించేసరికి ఆ అప్పు కాస్త వాడిని తీసుకొస్తుంది. కావ్య కూడా వస్తుంది. ఒక్కసారిగా ఆ యామిని రాజ్కి గతం మొత్తం గుర్తొచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చెప్పినా రాజు నమ్మడు, నేను మోసం చేస్తున్నానన్న విషయం రాజుకి తెలిసిపోయింది అని యామిని టెన్షన్ పడుతూ ఉండగానే ఇంకా రాజు గన్ గురిపెట్టేస్తాడు. బావా వద్దు బావా, నువ్వు చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, కావాలంటే యామినిని నేను శిక్షిస్తాను, ఎప్పటికే నువ్వు దూరమైనందుకు పెద్దత్తయ్య, మామయ్య, నానమ్మ, అమ్మమ్మ గారు అందరూ కూడా బాధపడుతున్నారు, నువ్వింకా ఈ తప్పు చేసి బాధ పెట్టొద్దు, ఎవరూ కూడా నిన్ను వదిలి ఉండలేరు బావా, రా వెళ్దాం బావా, దీన్ని నేను అరెస్ట్ చేస్తాను కదా, ఈ మోసగత్తిని, ఈ దుర్మార్గురాల్ని నేను అస్సలు వదిలిపెట్టను. నెల రోజులుగా మన కుటుంబంలో సంతోషం లేకుండా చేసిన వీళ్ళని నేను ఎలా వదిలిపెడతాననుకున్నావు, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకా అప్పు అయితే చెప్పి, అక్క మీరు వెళ్ళండి, నాకు దీన్ని జైల్లో పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తానని చెప్పి స్టేషన్కి కాస్త తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా రాజుని తీసుకుని ఇంటికి వెళ్తుంది అప్పు. అప్పు రాజుని కావ్య అప్పు రాజుని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళడంతో అందరూ ముఖాల్లో చిరునవ్వు వెల్లివిరుస్తుంది. అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతారు. నిజంగా రాజు వచ్చేశాడు, రాజుకి ఏం కాలేదు, రాజు క్షేమంగానే ఉన్నాడు అని తెగ సంబరపడిపోతూ ఉంటారు అందరూ కూడా. రుద్రాని మాత్రం కావ్య అన్నట్టుగానే రాజుని తీసుకొచ్చేసిందే, రాజుకి ఏం కాలేదా, రాజు చనిపోలేదా అనుకుంటూ ఇంకా రుద్రాని షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.